Modi Kejriwal ఇద్దరు ఒకటే అంటూ దిశలో వచ్చింది. వీళ్ళు ఢిల్లీకి చేసిందేమి లేదు, ఇద్దరు కలిసి రాజకీయ కాలుష్యాన్ని పెంచి పోషించారు. తెలంగాణలో లిక్కర్ స్కామ్ పార్ట్నర్ని ఓడించాం, ఢిల్లీలో అసలు పార్ట్నర్ సైతం ఓడిస్తాం. దేశంలో అతిపెద్ద సమస్యగా నిరుద్యోగం, ప్రతి ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్న ప్రధాని అంటూ 10 ఏళ్లలో 7 లక్షల జాబ్స్ ఇచ్చామనడం దారుణం. congress హయాంలోని దేశ రాజధాని అభివృద్ధి, తెలంగాణలో ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నాం, ఇక్కడ సైతం చేసి చూపిస్తాం. ఢిల్లీ పీసీసీ ఆఫీస్లో సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఢిల్లీ పీసీసీ ఆఫీస్లో రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు ఒక రెండు గట్టిగా చెప్పిండు. ఏమని? 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్న ప్రధాని ఎందుకు ఇయ్యలేదు, పైగా 7 లక్షలు ఇచ్చామనడం దారుణము అని చెబుతూ, మరి మీరు కూడా అధికారంలోకి వస్తే 2 లక్షల ఉద్యోగాలు సంవత్సర కాలం లోపట అని చెప్పారు. మరి వచ్చినాయా? ఇచ్చిండ్రా? ఎన్ని వచ్చినాయి? ఏ నోటిఫికేషన్లకు ఎన్ని ఉద్యోగాలు అయినాయి? 53,000 ఉద్యోగాలు ఇచ్చి 2 లక్షలు అయిపోయినాయని మీరు చెప్తే నవ్వలేదా? వినలేదా? పబ్లిక్ చూడలేదా? ఇది అంతే. మనం ఒక ఏళ్ళు చూపిస్తే మనని 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 ఏళ్ళు నీకే చూపిస్తాయి. బాబు మరి నువ్వు చేసింది ఏంది అని అడుగుతారు. అంతే కదా. మనం ఒకరిని అడిగినప్పుడు మనం చేసేటివి కూడా కరెక్ట్గా ఉన్నప్పుడే దానికి కొంత శాంటిటీ ఉంటుంది. అట్లా కాదు, నేను చేయగానే నేను అడుగుతా, నేను ఇంట్లో వంటగానే నేను గట్టిగా మాట్లాడతా, ఎవడింటాడు, ఎవడు ఒప్పుకుంటాడు దాన్ని? నువ్వు చేసేది చేస్తూ అడిగేది అడిగితే ఒక పద్ధతి, ఒక లెక్క, ఒక పత్రం ఏదోటి ఉంటుంది. అది కాదు ఇక నేను చేసినా చేయకున్నా అవతలని మాత్రం అడుగుతా అంటే ఎవడింటాడు ఇక్కడ? ఎవడింటాడు? పైగా వీళ్ళు చెప్పడం తెలంగాణలో ఇచ్చిన హామీలు సైతం పూర్తిగా హామీలు మొత్తం చేసి పడేసిండట. ఇక ఇక్కడ చేయడానికి ఏం లేదుగా. తెలంగాణను ఉద్ధరించారు congress వాళ్ళు, మళ్ళీ ఇప్పుడు పోయి ఢిల్లీని కూడా ఉద్ధరిస్తామని డిసైడ్ అయిపోయారు. అందులో ఈ రేవంత్ రెడ్డి చెప్పే మాటలు ఎంత విడ్డూరంగా ఉన్నాయంటే తెలంగాణలో పూర్తిగా అయిపోయినాయట, అన్నీ కంప్లీట్ చేసిరట. చేయడంతో పాటు ఇక్కడ దేశ రాజధాని అభివృద్ధి జరిగింది మొత్తం కూడా congress హయాంలోనే అని చెబుతూ, ఇక్కడ ఢిల్లీలో అడుగు పెట్టాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. ఇటు సీఎంగా కేజ్రీవాల్, అటు పీఎంగా మోడీ. ఇక్కడ ప్రజలకు చేసిందేమీ లేదు. ఇద్దరు కలిసి ఇక్కడ వాతావరణమే కాదు రాజకీయ కాలుష్యాన్ని పెంచి పోషించారు. ఢిల్లీని బాగు చేయాలంటే congress అధికారంలోకి రావాల్సిందే అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఢిల్లీలో congress ను గెలిపిస్తే తెలంగాణలో అమలు చేస్తున్న మాదిరిగానే ఇక్కడ ఇచ్చిన హామీలు అమలు చేస్తామని ప్రకటించారు. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో congress ఇచ్చిన హామీలకు సంబంధించిన పోస్టర్లను గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ congress పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఢిల్లీ లిక్కర్ స్కామ్ పార్ట్నర్ను తెలంగాణలో ఓడించామని, అసలు పార్ట్నర్ని ఇక్కడ ఓడిస్తామన్నారు. తెలంగాణలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేశామని, 2 లక్షల రుణమాఫీ చేసేసిన అని చెప్తున్నాడు. రుణమాఫీ కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఏమీ లేదు. 2 లక్షలకు సంబంధించినటువంటి రుణమాఫీ కంప్లీట్ అయిపోయింది అని ఢిల్లీలో పోయి నేను చెప్తా ఉన్నాడు. ఇక మరి ఢిల్లీలో ఉన్నటువంటి మీడియాకు కానీ, ఢిల్లీలో ఉన్నటువంటి పబ్లిక్కి, తెలుగు ప్రజలకు కానీ తెలియదా అంటే ఇక మనోళ్ళు అందరూ కూడా కాంటాక్ట్లో ఉంటారు, అందరికీ అన్నీ తెలిసే. కానీ ఆడపోయి అన్ని అబద్ధాలు చెప్తే ఎవరు నవ్వుతే నాకేంది, జీడిగింజ జీడిగింజ నల్లగున్నావు అంటే నాకు కనబడతలేదు కదా, నేను నల్లగుంటే ఏమున్నది బాగానే ఉన్నా అని చెప్తాడట. ఇట్లనే వీళ్ళ లెక్క వాళ్ళు చేసేది వాళ్ళకి తెలియదట.
వాళ్ళకి తెలియదట, జీడిగింజ కాదు అది, ఏమంటారు, గురువింద గింజ. ఆ గురువింద గింజ తన చేసిన తప్పులు కానీ తన నలుపును కానీ ఇంకొకరికి కనిపిస్తలేదు కాబట్టి గంతే అని అనుకుంటే, మరి నీకు కనిపిస్తలేదు అని అనుకుంటే తప్పు, అది అందరికీ కనిపిస్తూ ఉంది. ఇక ఇక్కడ నల్లగున్న నాకేం సిగ్గు అని జీడిగింజ అన్నదట. ఇక్కడ వీళ్ళు మాత్రం సిగ్గు లేకుండా దరిద్రంగా పోయి మేము చేసేసాం, అన్నీ బ్రహ్మాండంగా జరిగిపోయినాయని చెప్తే అక్కడ ప్రజలు వీళ్ళని నమ్మాలి, అక్కడి ప్రజలు వీళ్ళని నమ్మి ఓట్లు వేయాలి. మరి మొన్న మహారాష్ట్రలో వేసిర్రా అయిందా? మరి మహారాష్ట్రలో వీళ్ళవే చెప్పారు కదా, ఈయననే పక్క రాష్ట్రమే కదా, పోయి మహారాష్ట్రలో పోయి తెలంగాణలో మొత్తం ఉద్ధరించేసినాం, తెలంగాణ లెక్క మహారాష్ట్రను కూడా చేస్తాం, కాబట్టి మహారాష్ట్ర ప్రజలారా మమ్మల్ని గెలిపియండి, మా పార్టీని గెలిపియండి, మా కూటమిని గెలిపియండి అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డికి ఏం జరిగింది 3 నెలల కిందర అనేది ఎవరిని అడిగినా చెప్తారు. ఏ చిన్న పిల్లగాన్ని, లావు దొడుకున్న చిన్న పోరగాన్ని అడిగినా చెప్తాడు మహారాష్ట్రలో ఏమైంది బిడ్డ అంటే. మరి పోయి రేవంత్ రెడ్డి చేస్తే మహారాష్ట్రలో నమ్మని ప్రజలు ఢిల్లీలో నమ్ముతారట, ఢిల్లీలో నమ్ముతారట. మన పక్క పొంటి బార్డర్లు ఉన్న అంటే వీళ్ళకంటే అన్నీ తెలిసిన అన్న వాళ్ళకి ఎట్లా తెలుస్తాయి, వీళ్ళకంటే పక్కనే కాబట్టి ఇక్కడ ఏం జరిగినా అన్నీ తెలుసు కాబట్టి అట్లా అంటే వాళ్ళకి కూడా అన్నీ తెలుస్తాయి. ఒకప్పుడు అంటే ఇక్కడ పత్రిక అక్కడ చూడరు, అక్కడ వార్తలు ఇక్కడ చూడరు అని ఉంటున్నాయి. కానీ ఇప్పుడు అంతా ప్రపంచం పక్క దేశాలే మన చేతుల్లో ఉంటున్నాయి. ఇక పక్క రాష్ట్రం ముచ్చట ఎంతసేపు. సో ఇక్కడ ఢిల్లీని బాగు చేయాలంటే congress రావాలన్నట. అయితే అమలు చేసిన అన్ని కూడా ఇక్కడ అమలు చేస్తారట. ఢిల్లీ congress పార్టీ కార్యాలయంలో మాట్లాడుకుంటా ఇక తెలంగాణలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసేసినాం, 55,000 ఉద్యోగాలు కూడా ఇచ్చేసినాం యువతకి, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించామని చెప్పారు. 55,000 ఉద్యోగాలు వాళ్ళే చెప్పారు. ఇక్కడ చూడండి, ఇది నిజమే చెప్పిండు కానీ నిజంలోనే దొరికింది. 55,000 ఉద్యోగాలని ఏదైతే చెప్పిండో మరి మీరు 55 అని చెప్పిండ్రా? ఇక్కడ మోడీని విమర్శిస్తూ ఉన్నావు కదా, నేను ఇప్పుడు మోడీకి సపోర్ట్ చేస్తలే, మోడీ చేసింది కూడా తప్పే, ఆయనకు కూడా చేతకాలేదని చెప్తున్నా, చెప్పిన మాటలకు చేసే పనులకు పొంతన ఉండలేదని ఇక్కడ కూడా అంటా ఉన్నా. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 7 లక్షలు ఇచ్చిండంటే బరాబర్ ఆయన కూడా చేతకాలేదని చెప్తా ఉన్నా. మరి మీకెందుకు చేతకాలే? మీరు కూడా చెప్పారు 2 లక్షల ఉద్యోగాలు సంవత్సర కాలంలో కంప్లీట్ చేస్తామని చెప్పి సరూర్ నగర్ స్టేడియంలో ప్రియాంక గాంధీని తీసుకొచ్చి యువ డిక్లరేషన్ రిలీజ్ చేసినాడు చెప్పినటువంటి మాటలు. ఏమైంది మరి? 2 లక్షల ఉద్యోగాలు వచ్చినాయా? మరి 55,000 ఉద్యోగాలు కూడా నీయేనా, తమ నోటిఫికేషన్లేనా, లేదంటే పక్కపొంటికి పుట్టిన బిడ్డని నా బిడ్డ అని చెప్పుకున్నాడా? అదన్న కూడా చూడాలి. అదే అడుగుతున్నారు డైరెక్ట్గా. ఇలా ప్రతిపక్షాలు అంటున్నాయి, మరి ఎవరికో పెట్టిన బిడ్డను తీసుకొచ్చుకొని నా బిడ్డ అని చెప్పుకున్నట్టే ఉంది మీ పని, మేము ఇచ్చిన నోటిఫికేషన్లకి మేము ఇచ్చిన ఉద్యోగాలని చెప్తా ఉన్నారు కదా. సో అది ఎంతవరకు వాస్తవం? పైగా మరి మిగిలిన ఉద్యోగాల భర్తీ అంతా ఎప్పుడు చేస్తారని చెప్పి డైరెక్ట్గా అడిగినారు. సో ఇక్కడ షీలా దీక్షిత్ హయాంలోనే అద్భుతమైన అభివృద్ధి జరిగిందంటే ఢిల్లీ, అది వీళ్ళు చెప్తూ ఢిల్లీలో ఈసారి congress పార్టీకి అవకాశం ఇవ్వాలని రేవంత్ రెడ్డి ఇక్కడ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అయితే గతంలో congress సీఎం షీలా దీక్షిత్ ఆధ్వర్యంలో ఇక్కడ అద్భుతమైన అభివృద్ధి జరిగిందని గుర్తు చేశారు. ఢిల్లీని వరుసగా 15 ఏళ్ళు ఏకదాటిగా పాలించినట్టుగా ఇక ఇప్పుడు కూడా మాకు కంటిన్యూగా అవకాశం ఇవ్వండి, మళ్ళీ మేము ఏదంటే అది చేస్తామని చెప్పి అక్కడ పోయి కూడా అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈయనే. సో ఏం చెప్పాడో చూద్దాం నిన్న.
ఏం చెప్పిండు ఢిల్లీలో? మరి అక్కడ ఎవరన్నా ఏమైనా అని ఒక్క తెలుగు రిపోర్టర్ దొరకలేడా? సార్ అన్నీ చేసినా అంటున్నావు, మరి గిది ఎట్లా వాయే, గిది ఎట్లా చేయకపోతే అని మన గ్యారంటీ కార్డులు చూపించేటోడు ఎవడు లేనట్టున్నాడు ఆడ. మీరు 6 గ్యారంటీలు 100 రోజులు అమలు చేస్తామని చెప్పారు కదా, సో ఆ హామీలను ఉన్నాయి కదా, మరి ఏమైనా అడిగేటోళ్ళు ఆడ ఎవరు లేనట్టున్నారు మన లెక్క. ఇక్కడ మొత్తం అన్నీ చేసేసినట్టుగా అక్కడ పోయి ఏదైనా మళ్ళా మేము చేస్తామని చెప్తున్నాడు.
इसीलिए जो congress पार्टी वादा करेंगे निभाने का जिम्मेदारी congress पार्टी का है। कभी भी जरूरत पड़े तो तेलंगाना से हम खुद हाजिर हो जाएंगे, दिल्ली सरकार चलाने में हम मदद देंगे।
సర్కార్ చలానే మే హమ్ మదద్ దేంగే అంటుండు. ఎవరు? రేవంత్ రెడ్డి. ఇక్కడ సర్కార్ నడవడానికే ఎన్నో కథలు పడతా ఉన్నారు. పైసలు లేవు, మొత్తానికి మొత్తం ఖాళీ కుండలు అయిపోయినాయి, ఇటు పక్క జీతాలు ఇవ్వలేరు. అసలు మీకు సిగ్గుందా అసలు? ఇంకా కాంట్రాక్ట్ లెక్చరర్లకి 5 నెలల నుంచి జీతాలు ఇస్తలేరు, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి 3 నెలల నుంచి జీతాలు వస్తలేవు. దాన్ని పట్టించుకునే తీరిక లేదు, సోయి లేదు, తెలివి అంతకంటే లేదు. రుణమాఫీ గురించి మళ్ళా 2 లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకి చెప్తాం కదా, ఒకసారి వాళ్ళ గురించి ఆలోచిద్దాం, లక్షలాది మంది రైతులు వెయిట్ చేస్తూ ఉన్నారని ఒక మాట చెప్పడానికి ఓపిక లేదు, తీరిక లేదు. కానీ అక్కడ సర్కారు నడిపేయడానికి ఈయన మద్దతు ఇస్తాడటనా? ఈయన ఈడ గూట్ల రాయి తీయలేనోడు పోయి ఏట్ల రాయి తీస్తాడట పోయి. ఇక నమ్ముదామా? ఇక్కడ తీయడం చాతగానోడు అక్కడ తీస్తాడట. అక్కడ సర్కారు చలానేమే హమ్ మదద్ దేంగే. ఇగో
इस चुनाव में congress पार्टी को जिताने के लिए जो तेलंगाना में हम लागू करके दिखाए और दिल्ली में भी लागू करेंगे congress पार्टी। इसीलिए दिल्ली जनता को मैं गुजारिश
ఇక్కడ మొత్తం కంప్లీట్ చేసేసినాం తెలంగాణలో కాబట్టి, సంవత్సర కాలంలోనే మేము ఇచ్చిన హామీలను నెరవేర్చినాం కాబట్టి ఇక్కడ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాం. అట్లనే ఢిల్లీ ప్రజలకి నేను విజ్ఞప్తి చేసుకుంటున్నా అని చెప్తా ఉన్నాడు.
करता हूं, इस चुनाव में, इस राज्य चुनाव में congress पार्टी को जिता दो, जो 5 गारंटी हम लोग लागू कर देंगे।
కర్ దేంగే కర్ దేంగే కర్ దేంగే, బాంబు లగా దేంగే.
मोदी और
ఆ సినిమాలో కాదు ఉంటుంది చూడు, బాంబు లగా దేంగే, అట్లా ఉన్నది ఈయన చెప్పే ఈ కర్ దేంగే. ఏంది ఇది? 6 గ్యారంటీలు అయినాయా అసలు? ఉన్నాయా మన 6 గ్యారంటీలు? ఇక్కడ పూర్తి అయిపోయినాయని చెప్పిండు కదా.
देंगे। इस चुनाव में congress पार्टी को जिताने के लिए जो तेलंगाना में हम लागू करके दिखाए और दिल्ली में भी लागू करेंगे congress पार्टी।
దిఖాతే
इसीलिए दिल्ली जनता को मैं गुजारिश करता हूं, इस चुनाव में, इस राज्य चुनाव में congress पार्टी को जिता दो, जो 5 गारंटी हम लोग लागू कर देंगे। मोदी और केजरीवाल में कोई अंतर नहीं है, नाम अलग अलग है, काम तो एक ही है, झूठ बोलने का काम।
बाबा
3 बार वो प्रधानमंत्री बन चुका है, 3 बार ये मुख्यमंत्री बन चुका है, मगर दिल्ली के लिए क्या किया? आज दिल्ली में रहने का काबिल नहीं है दिल्ली। लोग तेलंगाना से आने के लिए डर रहा है दिल्ली आने के लिए। भाई दिल्ली में गए तो हमको बुखार आ जाएंगे, दिल्ली में गए तो हमारा पूरा तबीयत खराब
कई को फिर आप लोग कई को गए फिर तेलंगाना से दिल्ली जाने में लोग डर रहे हैं చెప్తే फिर तुम लोग कहीं को गए फिर उधर? आप लोगों को डर नहीं है क्या? आप लोग नहीं डरते क्या किसी से?
खराब हो जाएंगे। दिल्ली से वापस आ गए तो फिर दवाखाना को जाना पड़ेगा।
तो इन्हों भी आने के बाद फिर दवाखाने को जा सकते आराम से, उन्होंने ही बताया ना। तो दिल्ली को गए तो लोग डर रहे, जाने को डर रहे बोल के बोल रहा ना, तो इन्हों भी फिर वापस आने के बाद सीधा हॉस्पिटल जाना पड़ेगा।
इसीलिए आज मैं दिल्ली जनता से मैं ये गुजारिश करने के लिए आया हूं इतना दूर कि congress पार्टी ने जो वादा कर रहा है इस चुनाव में, वादा निभाने का जिम्मेदारी congress पार्टी के है।
गुजारिश करो
तेलंगाना राज्य के मुख्यमंत्री मैं जिम्मेदार लूंगा, दिल्ली में congress के सरकार बना दो।
అబ్బో జిమ్మదారు మనది తీసుకో మొదలు, మంది జిమ్మదారు తర్వాత చేద్దు. మొదలు ఇది చక్క పెట్టినాక పక్కనోని జిమ్మదారు తీసుకుందువు. ఫస్ట్ నీ జిమ్మదారు ఏందో చెప్పిడా. నీ జిమ్మదారు 6 గ్యారంటీలు అయిపోయినాయావా? నీ జిమ్మదారు 13 హామీలు అయిపోయినాయా? నీ జిమ్మదారు 400 హామీలు కంప్లీట్ అయిపోయినాయా? నీ జిమ్మదారు రుణమాఫీ చేసేస్తివా? మరి నీ జిమ్మదారు ఉన్నది కదా ఇంకా ఇక్కడ బాకీ, మరి ఇది విడిచిపెట్టి పక్కనోని జిమ్మదారు తీసుకుంటా అని చెప్తున్నావు. మొదలు మనది ఏడవ రాదు, మనది కడుక్కున్నాక మందిది కడుగుదు. మొదలు నీది చేయి ఫస్ట్. నీ చేసిన మరి ఒక్కొంతో చెప్పి ఈడ ఈ రాష్ట్రంలో నీ congress ఎమ్మెల్యేలతో చెప్పియు లేదా నీ congress మంత్రులతో చెప్పియు మేము ఇచ్చిన హామీలన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఒక్కంతో చెప్పి, మీ వంతో చెప్పి మంది అవసరమే లేదు. నా అటువంటి జర్నలిస్ట్ అవసరం లేదు, మీడియా ఛానల్ అవసరం లేదు, పైగా ప్రతిపక్షాలు అసలు అవసరం లేదు. ఒక్క congress నాయకునితో చెప్పియు మేము ఇచ్చిన హామీలన్నీ కంప్లీట్ చేసినామని అది పబ్లిక్గా చెప్పి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇట్లా మైకులు పట్టుకొని యానో ప్రెస్ మీట్లో కూర్చొని అవతలోడు ఏం అడగడు కాబట్టి ఎవడేం చెప్పడు కాబట్టి ఆ టైంలో అనేస్తే అయిపోతుందని చెప్పి అనుడు కాదు. పబ్లిక్లోకి వచ్చి ఒక్కసారి మేము ఇచ్చిన హామీలన్నీ కంప్లీట్ అయిపోయినాయని చెప్పే దమ్ము ధైర్యం congress నాయకులకు ఉందని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆ దమ్ముంటే గ్రామాలలో ఎన్నికలకు పోతా ఉన్నారు కదా, అక్కడ చెప్పండి, ఆ ప్రచారంలో చెప్పండి, మేము ఇచ్చిన హామీలన్నీ కంప్లీట్ చేసినాం కాబట్టి మీ ఓట్లని మాకేయండి అని చెప్పండి, వాళ్ళు చెప్తారు మీకు సమాధానం. ఎలా ఢిల్లీలో కూర్చొని తెలంగాణలో మొత్తం తెల్లగా చేసి వచ్చినా ఇక ఇక్కడ ఉన్నది మిగిలిన నల్లది అడిగేస్తా అని చెప్పి నీతులు చెప్తే చెప్పడానికి శరం లేకుండా వినటానికన్నా ఇజ్జత్ ఉండాలి. ఆడ వీళ్ళకి శరం లేకున్నా కనీసం వినటానికన్నా ఇజ్జత్ ఉండాలి, వాళ్ళకన్నా అర్థం కావాలి ఎవరేం చేసిర్రు ఎవరేం చేస్తారని చెప్పి. ఈడ ఆయనతో గెలిచేదాన్ని ఓడగొట్టొచ్చినట్టు చేస్తున్నాడు. నేనైతే చెప్తా ఉన్నా పక్క అంతో ఇంతో మొన్నటిదాకా కేజ్రీవాల్ పరిపాలించిండు, సరే ఢిల్లీలో ఆ యూనియన్ టెరిటరీ అయినప్పటికి కూడా ఇక అక్కడ కేంద్రంలో బీజేపీ ఉన్నది, అటు బీజేపీ ఇటు కేజ్రీవాల్ మధ్యలో ఆ కొట్లాట వల్ల, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి ఆ కొట్లాట వల్ల congress ఏమన్నా ఈసారి బయటపడుతుందేమో అన్న అనుమానం ఉండే పబ్లిక్కి కొంత.
జార్ఖండ్లో బయటపడ్డట్టు. కానీ ఇక్కడ ఈ ఇసోంటి మాటలు చెప్పి ఇట్లా పోయి మొత్తం చేసేచ్చినామని చెప్తే గెలిచేదాన్ని ఓడించే కాడికి తీసుకొచ్చేటట్టు అనిపిస్తుంది. అది ఆయనతో ఎంతో అంత బయటపడుతుందేమో అనుకున్నాం, కానీ ఈయన పోయి దాన్ని ఆయనతో ఖరాబ్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఈ దొంగలు పోయి ఆయనతో ఖరాబ్ చేస్తారు చూడుర్రి, పక్కాగా పక్కాగా అదే జరుగుతుంది. రిజల్ట్ కూడా మనం చూస్తాము. ఎందుకంటే ఢిల్లీ ప్రజలు ఏమో వీళ్ళు ఇట్లా సొంటోడు చెప్తే నమ్మేటోళ్ళు కాదళ్ళు, వాళ్ళకి అన్నీ తెలుసు. దేశ రాజధానిలో ఉన్నారు వాళ్ళు. వీళ్ళు ఏనో గలీలో పోయి జార్ఖండ్లా లేకపోతే హర్యానాలో ఎన్నో బీహార్లో పోయి చెప్పొచ్చినట్టు కాదు, వాళ్ళు దేశ రాజధానులు ఉన్నారు. దేశమంతా ఏమవుతుందో తెలుసుకునే సత్తా ఉంటుంది వాళ్ళకి, ఆ క్యాపబిలిటీ ఉంటుంది. గాలి దగ్గర పోయి నీ పిట్ట కథలు నీ బుర్ర కథలు చెప్పేస్తే వాళ్ళు నమ్ముతారు. వాళ్ళు నమ్మి congress ని గెలిపిస్తారు. గెలిపియాలనుకుంటున్నారు congress కూడా నీ వల్ల ఓడిస్తారు. తమరు చేసిన ఈ ఘనకార్యం వల్ల ఆయనతో నష్టమైపోతుంది చూడు. ఇక పక్కాగా రిజల్ట్ అదే ఉంటుంది. ఇక వీళ్ళ జైనికి చేతకాలేదు కానీ మందిది చేసేస్తామని చెప్తా ఉన్నారు. వీళ్ళ మేనిఫెస్టో చూడరు ఒక్కసారి. అక్కడ ఇగో అవినీతిని అడ్డుకుంటే హామీలన్నీ అమలు, ఇది వెలుగు పత్రికలు వచ్చింది. kcr అవినీతిని నిర్మూలించి హామీలు అమలు చేస్తున్నామని సీఎం రేవంత్ చెప్తా ఉన్నాడు. లిక్కర్ స్కామ్ అసలు పార్ట్నర్ను ఓడిస్తే ఢిల్లీలోనూ మంచి రోజులు వస్తాయంటూ ఇక్కడ వీళ్ళు చెప్పిన మాట, అవినీతిని అడ్డుకుంటే హామీలు అమలు. మన దగ్గర ఇంకా హామీలు అమలు కాకపోవడానికి గల కారణం మరి అవినీతి అని అనుకోవచ్చునా? మీరు యాక్సెప్ట్ చేసినట్టేనా? మిగిలినవన్నీ కాలేవు కాబట్టి, మాకు తెలుసు కాబట్టి, నిజానిజాలు ఏంటో మాకు తెలుసు కాబట్టి, ఇప్పుడు మీరు అవినీతిని అడ్డుకుంటే లేదా అక్రమాలను అడ్డుకుంటే ఖచ్చితంగా కూడా నోరు కట్టుకొని పనిచేస్తే అన్ని హామీలు అయిపోతాయని చెప్పిన మీరే ఇలా నోరు కట్టుకుంటలేరన్నా అనుకోవాలి, ఎందుకంటే హామీలు నెరవేరలే కాబట్టి. మరి ఇంకా ఇంతకంటే ఇంకేమున్నది మీరు చెప్పేది? అందుకే ఇక్కడ చూడండి, ఇంకా మోదీ కేజ్రీవాల్ పేర్లు మాత్రం వేరట, ఇద్దరు చేతులు ఒకటేనట అంటూ ఇక్కడ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో congress గ్యారంటీల పోస్టర్ విడుదల. ఈ గ్యారంటీ పేరు పెట్టి నాశనం పట్టుడు ఖాయం. ఇక పక్కా పక్కా పక్కగా జరుగుతుంది అది. ఈ గ్యారంటీలను ఎవ్వడు నమ్మడిగా. 6 గ్యారంటీలు మన దగ్గర అయిపోయినట్టుగా అక్కడ పోయి చెప్పిగో పవర్లోకి వస్తే 300 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు, ఇక్కడ 200 యూనిట్లు అన్నారు, అక్కడ పోయి ఇంకో 100 పెంచారు, నమ్ముతారో నమ్మరు అని చెప్పి ఇంకో 100 పెంచారు. 500 రూపాయలకే గ్యాస్ ఇస్తామని హామీ అంటూ ఇక్కడ వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఒక్కసారి పక్కాగా చూడాలి. ఆ గ్యారంటీ కార్డులు మరి అక్కడ కూడా ఇచ్చి ఎవరిని మోసం చేస్తారు? మరి ఢిల్లీలో ఉన్న వాళ్ళు అమాయక ప్రజలు, వాళ్ళు ఏమైనా సరే ఏం చెప్పినా అని అనుకుంటారా? మరి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ హామీలను అమలు చేస్తామని నిన్న ఇక్కడ పెట్టుకుని చూడు, 500 రూపాయలది సిలిండర్ పెట్టిర్రు, ఇక్కడ 500 రూపీస్కి సిలిండర్ అన్నట్టుగా పెట్టిర్రు. దీంతో పాటు ఇంకేమున్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ 2 లక్షల రుణమాఫీ చేసినామని అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే చేసినామని చెప్పి అక్కడ గొప్ప చెప్పడానికి పోయారు నిన్న. ఇక్కడ మొత్తం క్లియర్ అయిపోయినట్టు, ఇక్కడ ఏమి పెండింగ్ లేనట్టు, అక్కడ బాగుందని చెప్పి 600 హామీలు అమలు అంటూ ఇగో హామీలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పిండు. అయితే వీళ్ళకి